ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణిం శ్రీ చంద్రశేఖరేంద్ర గురు ప్రణమాముదాన్వహం. అందరికీ నమస్కారం. నేను మీ Kowsalya. మహాపెరీవ గురు గురుకృప గురించి తెలియచెప్పుతున్నాను ఈ వీడియోలో. ఒకప్పుడు పూనాలో కృష్ణమూర్తి శాస్త్రి అనే వేద పండితుడు మరియు పురోహితుడు ఉండేవారు. ఆయనని పూనా కృష్ణమూర్తి శాస్త్రి అని పిలిచేవారు. ఆయన చేతిలో విద్వత్తు ఉన్నా కూడా సంపాదించలేని పేద బ్రాహ్మణుడు. ఆయన భార్య ఎప్పుడూ అంటూ ఉండేది, పెరీవాని అడగవచ్చును కదా అని. ఆయనకి సంతానం కూడా లేదు. కానీ ఆయన ఒప్పుకునేటివాడు కాదు. పెరీవాని బియ్యం ఇమ్మని, చింతపండు ఇమ్మని అడిగితే ఏం బాగుంటుంది, ఆయన దగ్గర జ్ఞానభిక్ష తీసుకోవాలి అనేవాడు. ఒకసారి ఆయన పెరీవా దర్శనానికి పెడితే, నువ్వు ఏమి కావాలి అని అడిగావు నాకు తెలుసు అని, ప్రతి సంవత్సరం వచ్చే కందషష్ఠి నాడు వేదపారాయణం చేయించు అని అనుజ్ఞ ఇచ్చారు. ఆ విధంగా కృష్ణమూర్తి శాస్త్రి ఎవరి ద్వారానో సొమ్ములు ప్రోగు చేసి ప్రతి ఏటా వేదపారాయణం చేయించేవారు. కృష్ణమూర్తి శాస్త్రి ఏమీ అడగకపోయినా కూడా పెరీవా కృపములాన ఆయన ఇంటికి ఎవరో ఒకరు బియ్యం, పప్పులు మొదలుకు తెచ్చిచ్చేవారు. ఆ తర్వాతి కాలంలో కృష్ణమూర్తి శాస్త్రి కాంచీలో వచ్చి సెటిల్ అయ్యారు. అప్పటికి ఆయన వయస్సు తొంభై సంవత్సరాలు. ఒక కందషష్ఠికి వేద పారాయణ చేద్దామని అనుకు అంతకుముందు పారాయణం చేసేవారిని సహాయం కోసం ఉత్తరం రాస్తే వారు జవాబు ఇయ్యలేదు. ఈ కృష్ణమూర్తి శాస్త్రికి ఏం చెయ్యాలో తెలియలేదు. అందుకని కాంచీ మఠంలోని పెరీవా అధిష్టానానికి పోయి తన అసక్తత గురించి చెప్పుకుని, తనకి తొంభై సంవత్సరాలు, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి డబ్బులు తీసుకువచ్చి వేదపారాయణం చేయగలను అని ఏడ్చారు. ఇది జరిగింది కాంచీపురంలో. అదే రాత్రి కారైకాల్లో ఉన్న సూరి అనే ఆడిటర్కు పెరీవా కలలో కనిపించి వెయ్యి మూడు వందల ఎనభై ఏడు రూపాయలు పూనా కృష్ణమూర్తి శాస్త్రికి ఇయ్యి అని గట్టిగా చెప్పారు. ఈ సూరి తాతగారు తిరువారూరు వెంకట్రామయ్య, ఆయన కూడా ఆడిటర్ మఠానికి. సూరి తాతగారు తండ్రి కూడా చాలా కైంకర్యం చేశారు. సూరికి మెలకు వచ్చి, ఏమిటి పెరీవా ఇంత గట్టిగా చెప్పడమేమిటి, అది వెయ్యి మూడు వందల ఎనభై ఏడు రూపాయలు ఇమ్మని. అతనికి పూనా కృష్ణమూర్తి శాస్త్రి ఎవరో తెలియలేదు. ఆలోచించి మద్రాసులో ఉన్న అతని స్నేహితుడు శివరామన్కి ఫోన్ ఫోన్ చేసి విషయం అంతా చెప్పాడు. వెంటనే శివరామన్ కృష్ణమూర్తి శాస్త్రి ఎవరో తనకు తెలుసు, తన అక్క పూనాలో ఉన్నప్పుడు పక్క ఇంట్లో ఉండేవారు, వారి ఇంట పురోహితుడు కూడా అతనే అని చెప్పాడు. ఇప్పుడు కృష్ణమూర్తి శాస్త్రి కాంచీలో ఉన్నాడు అని చెప్పాడు. సూరి సంతోషించి అమ్మయ్య అనుకుని శివరామన్ వెంటనే ఆ కంచి వెళ్ళి కృష్ణమూర్తి శాస్త్రికి ఆ రొక్కం అందించమని చెప్పాడు. అతను ఆ విధంగానే చేశాడు. కృష్ణమూర్తి శాస్త్రి గారు ఆశ్చర్యపోయారు. పెరీవా చెప్పారు అనగానే, అంటే పెరీవాకి వేదపారాయణం ఆపడం ఇష్టం లేదు కందషష్ఠి నాడు, అందుకని అది జరగాలని నిర్ణయించారు అని అదే విధంగా చేశాడు. ఆ తర్వాత ఆడిటర్ సూరికి ఒక పెద్ద అనుమానం వచ్చింది. పెరీవా వెయ్యి రూపాయలు లేదా రెండు వేలు లేదా ఐదు వేలు లేకుండా ఎందుకుని వెయ్యి మూడు వందల ఎనభై ఏడు రూపాయలు అడిగారు అని అతని ఆడిటర్ బుద్ధి ఆలోచించక, అతను ఆడిటర్ చదువుతున్నప్పుడు సెలవుల్లో మఠంలో కైంకర్యం చేయడానికి వెళ్ళాడు. అప్పుడు పెరీవా అతని చదువు గురించి అడిగి, నువ్వు ఆడిటర్ అవుతే నాకు డబ్బులు ఇస్తావా అని అడిగారు. సూరి సరే తప్పకుండా ఇస్తాను, వెయ్యి రూపాయలు ఇస్తాను, ఇప్పుడే మా నాన్నని అడిగి ఇస్తాను అని అన్నాడు. నాకు కావాలంటే మీ నాన్నని నేనే అడుగుతాను, నాకు నీ సంపాదనలోంచి కావాలి అన్నారు. సూరి సరే నేను అవశ్యం ఇస్తాను అని చెప్పాడు. ఆ తర్వాత పెరీవా సిద్ధి పొందారు. ఇతను ఆ విషయం మర్చిపోయాడు. కానీ పెరీవా మర్చిపోలేదు. ఆ రోజు నుంచి వెయ్యి రూపాయలకి సింపుల్ ఇంట్రెస్ట్ కట్టి వెయ్యి మూడు వందల ఎనభై ఏడు రూపాయలు వసూలు చేశారు. అది మహాపెరీవా అంటే. ఈ రోజుకి తన భక్తుల్ని పరోక్షంగా సూక్ష్మ రూపంలో అనుగ్రహిస్తున్నారు కదా. హర హర శంకర జై జై శంకర.